Shalom and good morning. అందరు బాగున్నారు కదా? ఇది నా లేఖన భాగము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా ప్రవక్త ద్వారా మరి హిజ్కియా రాజుతో మాట్లాడుచున్నాడు పరలోకపు తండ్రి. నిజముగా రాజులలో యూదా రాజులలో ఒక ఉన్నతమైన రాజుగా ఆయన రాజ్య పరిపాలన చేశాడు. పరలోకపు తండ్రికి చాలా ఇష్టడుగా ప్రీతికరమైన సేవ చేశాడు. ఆయన యాజకులను లేవీలను ఆయన అపాయింట్ చేశాడు. మరి పండుగలు చక్కగా జరిగిస్తూ వచ్చాడు. కానీ ఆయన కలిగిన ఐశ్వర్యమును బట్టి ఒకానొక స్థితిలో ఆయనకు ఒక అహం వచ్చింది, గర్వం వచ్చింది. దాన్ని బట్టి ఆయనకి ఏమొచ్చింది పరిశుద్ధులారా? శిక్ష. ఆయనకు యెషయా ప్రవక్తను పంపించి నువ్వు మరణమవుతున్నావు, నీ ఇల్లును చక్కదిద్దుకో అనే హెచ్చరిక వచ్చింది. అప్పుడు ఆయన కన్నీళ్లు విడుస్తూ గోడ తట్టుకు తిరిగి, ఈ మాటలు రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయంలో మనకు మూడు నాలుగు వచనాల్లో ఉంటుంటాయి. సో అక్కడ చెప్తూ ఆయన గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తూ, అయ్యా నేను యథార్థముగా నీ దృష్టికి నేను ఏ విధంగా నేను నీతిని అనుసరిస్తూ నడిచానో, నిర్దోషంగా నడిచానో, దయతో ఒక్కసారి దాన్ని జ్ఞాపకం చేసుకో. కానీ రెండవ దినవృత్తాంత గ్రంథములో ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఈ మాట ఉంటుంది. ఆయన ఏంద ముందు ఏం చేశాడట? తన హృదయ గర్వాన్ని వదిలిపెట్టాడట. కాబట్టి హృదయ గర్వాన్ని వదిలిపెట్టి ఆయన దృష్టికి అనుకూలంగా ఆయన మళ్ళీ నడుచుకుని ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంత గొప్ప ధన్యత ఆయనకు దొరికింది, ఎంత గొప్ప భాగ్యము దొరికింది. అదే అధ్యాయంలో యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరు వచనంలో సెలవిస్తున్నాడు యెషయా గారు, నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించబడిందని. మరి మనం కూడా చాలా సందర్భాలలో మరి ఆయుష్ను కోల్పోతుంటుంటారు. ఆయుష్ ఎవరిదంట? భక్తిహీనుల ఆయుష్ తరిగిపోతుంటుంటుందట. నీతిమంతులదేమో ఆయుష్ పెరుగుతుంటుందట, భక్తిహీనుల ఆయుష్ తరిగిపోతుంటుందట. మరి మనం భక్తిహీనంగా నడుచుకొని ఆయుష్ను కోల్పోయే వరంగా కాకుండా పరిశుద్ధులారా దీర్ఘాయుష్షు మనం పొందుకున్నట్లుగా హిజ్కియా రాజు వలె మనము కూడా పరమ తండ్రి చేత మనం ఆదరించబడి స్వస్థపరచబడి దీర్ఘాయుషు పొందుకున్నట్లుగా మనం మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధులమైన తండ్రి, అవును నాయన, మీరు యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియా రాజును బలపరిచి పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చి మీరు ఆయనను దీవించినారు. అట్టి కృప మాకు విస్తరింపచేయమని నజరేయుడైన yahshua నామమున స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. నజరేయుడైన yahshua messaiah సన్నిధి నుంచి మీకు శాంతియు సమాధానముయు కృపయు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి బలపరచునుగాక. ఆమేన్.